హాయ్ అండి, welcome to Siri Chef. ఎప్పుడూ చేసే పప్పు కాకుండా మరింత రుచిగా ఉండే కీరా దోసకాయ పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అందులోకి శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న ఒక కప్పు కందిపప్పు, ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఆనియను, నిమ్మ సైజ్ అంత చింతపండు, మీడియం సైజు మూడు టమాటాలు, రెండు కీరా దోసకాయలను యాడ్ చేసేసుకుని అర స్పూను పసుపును కూడా యాడ్ చేసుకుని రెండు కప్పులు వాటర్ని యాడ్ చేసేసుకుని కుక్కర్కి క్యాప్ పెట్టేసుకుని మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని పప్పు గుత్తితో లైట్గా మెదుపుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చి, గుప్పెడు కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని హీట్ అయిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఐదారు వెల్లుల్లి, రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, చిటికెడు ఇంగువను కూడా యాడ్ చేసుకోవడం వల్ల ఈ పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మెదుపు పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కీరా దోసకాయ పప్పు రెడీ. బాయ్.